మచిలీపట్నంలోని పావురాల గూడు సెంటర్లో ఈ నెల ఇరవై ఏడున మైనర్ బాలికను బైక్పై బలవంతంగా తీసుకెళ్లిన మహమ్మద్ బాలశంకర్ శంకర్ సాయి బాలికను పంపుల చెరువు వెనుక ఉన్న నిర్మానుష ప్రాంతానికి తీసుకెళ్లి మరో ఇద్దరు యువకులు అశోక్ వెంకట్ పవన్లతో కలిసి అత్యాచారానికి పాల్పడ్డారు గ్యాంగ్ రేప్ కేసులో నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేసి ఆదివారం మచిలీపట్నంలో డీఎస్పీ అబ్దుల్ సుభాన్ వారిని మీడియా ఎదుట ప్రవేశపెట్టారు బాలికను మహమ్మద్ బాలశంకర్ సాయిలు బలవంతంగా నిర్మానుష ప్రదేశానికి తీసుకెళ్లగా మరో ఇద్దరు యువకులు అశోక్ వెంకట్ పవన్లతో కలిసి అఘాయిత్యానికి పాల్పడ్డారని తెలిపారు రాత్రి గంటల సమయంలో గొడుగుపేట వాటర్ స్టోరేజ్ వద్ద ఖాళీ స్థలంలో సుమారు పదమూడు సంవత్సరాల వయసు కలిగిన మైనర్ బాలికను కాశానిగూడెం పావురాలగూడు సెంటర్ వద్ద నుంచి మోటార్ సైకిల్పై స్నేహితులైనటువంటి మహమ్మద్ తాలెహ మరియు బాలశంకర్ సాయి మచిలీపట్నం వాళ్ళు రోడ్డుపై ఉన్న బాలికను ఆపి ఆమెని బెదిరించి మోటార్ సైకిల్పై బలవంతంగా తీసుకుని వెళ్ళి పంపుల చెరువు వెనుక వాటర్ హౌస్ దగ్గర ఆ ప్రదేశం తీసుకుని వెళ్ళి అక్కడే వారి స్నేహితులైన అశోక్ మరియు వెంకట పవన్ అను వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు అందరూ కలిసి ఆ బాలికను భయపెట్టి చంపుతామని భయపెట్టి ఆ బాలిక మీద అత్యాచారం చేయటం జరిగింది ఆ బాలిక యొక్క తల్లి ఇనుకుదురు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వటం జరిగింది ఆ రిపోర్టును టూ ఫిఫ్టీ నైన్ బార్ ట్వంటీ ఫోర్ అండర్ సెక్షన్ గ్యాంగ్ రేప్ కింద మళ్ళీ పోక్సో కేస్ కింద కేసు కట్టడం జరిగింది మన ఇనుకుదురు పోలీస్ వాళ్ళు దాన్ని నేను ఇన్వెస్టిగేషన్ తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేయటం జరిగింది తర్వాత బాలికని మెడికల్కి కూడా పంపించడం జరిగింది ముద్దాయిల కోసము ఇను కుదురు సీఏ గారిని వాళ్ళ ఎస్ఐల్ని రెండు టీములుగా డివైడ్ చేసి ముద్దాయిల కోసము పట్టుకోవటానికి పంపడం జరిగింది ఈరోజు మాకు వచ్చిన సమాచారం మేరకు ఇవాళ నాలుగు గంటల ప్రాంతంలో ఇక్కడ చెక్ చెక్పోస్ట్ వద్ద వాళ్ళు ఉన్నారని సమాచారం వచ్చింది ఇను కుదురు సీఏ గారు ఇను కుదురు ఎస్ఐ గారు మరియు మధ్యవర్తులు నేను మా స్టాఫ్ ఇనుకొదురు స్టాఫ్తో వెళ్ళి వాళ్ళని నలుగురిని కూడా అదుపులో తీసుకోవటం జరిగింది వాళ్ళ యొక్క జరిగిన వివరాలు తెలుసుకొని వాళ్ళని వాళ్ళ అరెస్ట్ చేయడం జరిగింది రేపు వాళ్ళని కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తాము లేదండి ఒక్కడి మీద మాత్రం ఉంది అది కూడా ఒక త్రీ ట్వంటీ ఫోర్ కేసు ఉన్నది అంతవరకు మిగతా వాళ్ళ మీద ఎవరి మీద లేదు ఒక అశోక్ వాడి మీద ఒక త్రీ ట్వంటీ ఫోర్ కేసు ఉంది మిగతా వాళ్ళ మీద ఎటువంటి పాత కేసులు ఏమి లేవు